మెదక్ జిల్లా నిజాంపేట్ మండలం మూడో విడత సామర్థ్యానికి పూర్తి చేసినాము. మాకు పద్దెనిమిది తారీఖు రోజు పబ్లిక్ హియరింగ్ కంప్లీట్ కావడం జరిగింది. సో ఈరోజు మేము మా ఒరిజినల్ కాపీస్, ఎవిడెన్స్ మరియు డీటీఎఫ్లు మా శాట్ ఆఫీస్కి ఎట్లా పంపుతామో ఒకసారి మీకు చూపిస్తాము. సో చూపించే ప్రయత్నం చేస్తాం, చూడండి ఫ్రెండ్స్. ఇది మా గ్రామ పంచాయతీ ఏ గ్రామ పంచాయతీ ఆడిట్ చేస్తారో ఆ గ్రామ పంచాయతీ సంబంధించిన వివరాలు మొత్తం ఉంటాయి. అదేవిధంగా ఇందులో లిస్ట్ వర్క్స్, గ్రామ సభకి ఎంతమంది హాజరైండ్రు, మేము ఫీల్డ్లోకి వెళ్ళి ఎంసీట్ ఎట్లా రికార్డ్ చేసినామో ఎంసీట్ ఉండడం కానీ, మేము డీటీఎఫ్లో ఎలాంటి ఎవిడెన్స్ అయితే రాసామో దానికి సంబంధించిన ఎవిడెన్స్ పూర్తి స్థాయిలో ఇందులో పెడతాం ఫ్రెండ్స్. ఒకసారి ఇందులో ఎవిడెన్స్ అన్ని పెడతాం. ఒకసారి మీరు ఇవన్నీ గ్రామ పంచాయతీ, పట్నా గ్రామ పంచాయతీ, ఈ పట్నా గ్రామ పంచాయతీ సంబంధించి కూడా మేము ఇందులో పెట్టడం జరుగుతుంది. One two three four five five six seven. ఈ డీటీఎఫ్ డిసిషన్ టేకెన్ ఫార్మట్ రాసిన తర్వాత మేము ఏటీఆర్గా తయారవుతుంది. సో ఏటీఆర్ సంబంధించి కూడా మేము సో ఈ ఒరిజినల్ కాపీ, సో ఇందులో క్యూసీస్ కూడా వేస్తాం. అంటే మేము ఇష్యూస్ కేటగిరీ కానీ ఎంఓడి కేటగిరీ వేస్తూ సో మేము సర్టిఫికేషన్ కూడా వేస్తాము. ఈ డీటీఎఫ్ మొత్తం కూడా ఈ మా శాట్ ఆఫీస్కి పట్నాలు చెప్పి మొత్తం పంపుతాము. So one two three four five. పద్నాలుగు చెప్పకి సంబంధించిన ఎవిడెన్స్ మరి ఒరిజినల్ డీటీఎఫ్ కూడా మేము ఇందులో పూర్తి స్థాయిలో పెట్టడం జరిగింది. సో ఇంకా కొన్ని డాక్యుమెంట్లు ఉంటాయి పెట్టడానికి. సో ఆ డాక్యుమెంట్లు కూడా ఏమేమి పెడతాము అనేది ఒకసారి చూపిస్తాము. ఇక్కడ మా మండలంలో పంతొమ్మిది మంది వీఆర్పీలు వచ్చారు. వీళ్ళకి సంబంధించిన బయోడేటాలు, వాళ్ళ పూర్తి డాటా దీంట్లో ఉంటుంది. వాళ్ళు చేసిన పర్ఫార్మెన్స్ కూడా మేము అసెస్మెంట్ గ్రేడింగ్ ఇస్తాము. సో వాళ్ళ వివరాలు కూడా ఈ పంతొమ్మిది మందికి సంబంధించి కూడా మేము ఈ బయట మా ఆఫీస్కి శాట్ ఆఫీస్కి పంపుతాము. అదేవిధంగా అండర్టేకింగ్ వాళ్ళ దగ్గర నుంచి సో ఏ విధంగా చేస్తారు అండర్టేకింగ్ కూడా తీసుకుంటాము ఆ పంతొమ్మిది మందికి సంబంధించి కూడా. సో అది కూడా ఆఫీస్కి పంపుతున్నాము. అదేవిధంగా ఇక్కడ మేము ఈ మండలంలో ప్రజావేదిక జరిగినప్పుడు సో వీడియో అనేది పూర్తి స్థాయిలో తీస్తాము అన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించి. దానికి సంబంధించిన పెన్ డ్రైవ్ కూడా పెన్ డ్రైవ్ కూడా పంపిస్తాము. ఇక్కడ రాస్తాం కూడా మూడో విడత సామాజిక తనిఖీ జిల్లా మేరకు మండలం నిజాంపేట్ ఒక పెన్ డ్రైవ్, అంటే పెన్ డ్రైవ్ అనేది కూడా మేము ఇట్లా రాసి పంపిస్తాము ఆఫీస్కి.
అదేవిధంగా ఈ మండల అబ్స్టాక్ అంటే ఈ మండలంలో ఈ రిపోర్ట్ ఏమేమి పెడుతున్నాము, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఆడిట్ జరిగింది, సో ఇందులో ఏమేమి రిపోర్ట్స్ అనేది మేము పంపిస్తున్నాం అనేది కూడా సో వాళ్ళకు office నుండి రికార్డ్ కలెక్షన్ రికార్డ్ సెక్షన్ వాళ్ళకు ఈజీగా ఉండడానికి కోసం ఇట్లా మేము పంపించడం ఇది కూడా పంపిస్తాము. ఇలా ఎవరైతే పంపిస్తారో వాళ్ళ సంతకం కూడా మేము సర్టిఫై చేస్తాము. బయలుదేరా.